మనం మూడో డ్రింక్ చేసుకుందామండి. ఇది మాత్రం చాలా హెల్దీ అండి, చాలామందికి తెలియదు ఇది. మనం ఎన్ని ఫ్రూట్ జ్యూస్ తాగినా కూడా దీని కిందేను అంత హెల్దీ జ్యూస్ అండి ఇది. ఇది నేను చేసి చూపిస్తాను. చాలా చూసారంటే ఇదే అనుకుంటారు మీరు, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే నేను అన్నం వంచాను కదా, ఆ గింజండి ఇవి. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చే మన వీడియో ఎండాకాలం కదండి, దానికోసం వడదెబ్బ తగలకుండా చల్లగా ఉండడానికి నేనైతే 3 డ్రింక్స్ చూపిస్తున్నాను ఈరోజు. అవి ఏమేమిటో చూద్దాం రండి. నేను 3 సమ్మర్ డ్రింక్స్ చేస్తున్నా అండి. అవి ఫ్రూట్ జ్యూస్ అయితే కాదు, ఫ్రూట్ జ్యూస్ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేస్తాను. ఇవి మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేకాదు వడదెబ్బ అసలు తగలదు, ఎండకి చాలా బాగుంటుంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఒక్కొక్క డ్రింక్ చేసి దాంట్లో ఏమేమి పదార్థాలు కావాలో చెప్తానండి చేసే ముందు. ఫస్ట్ సమ్మర్ డ్రింక్ అయితే కీరా జ్యూస్ అండి. ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దాం రండి. ఇదిగోండి కీరా, ఇవైతే నానబెట్టి తొక్కు తీసిన బాదం పప్పులండి. ఇవి సబ్జా గింజలు ఒక గంట ముందు నానబెట్టాను నేను. దానికి తగ్గట్టు జ్యూస్కి తగ్గట్టు వేస్తాను. తేనె, నిమ్మరసం అండి. చాలా సింపుల్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కీరా జ్యూస్ చేద్దాము. ముందుగా అయితే కీరాని కట్ చేసుకుందామండి. తొక్కు దీబలేదు, శుభ్రంగా కడిగేసి తొక్కుతోటే కట్ చేసి వేసుకోవడమేను. ముందు కట్ చేస్తున్నాను. నేనైతే సగం కీరా వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఒక గ్లాస్ జ్యూస్కి మనం ఎక్కువ జ్యూస్ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఇదిగోండి బాదం పప్పులు కూడా సన్నగా కట్ చేస్తున్నాను, నానబెట్టి తొక్కు తీసినటివి ఇవి. ఇవి కట్ చేశాను కదండి. ఇప్పుడు మనమైతే కీరాని మిక్సీ జార్లో వేద్దాము. కొంచెం నిమ్మరసం అండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పడదాము.
కొంచెం కచ్చా పచ్చాగా వేసానండి. కొంచెం వాటర్ పోసి మళ్ళీ పట్టుకుందాము. దీంట్లో కొంచెం అల్లం ముక్క, కొంచెం పుదీనా వేసి కూడా మిక్సీ పట్టానండి. అది క్లిప్ మిస్ అయింది, మీరు తప్పకుండా వేసుకోండి. దీంట్లో కూల్ వాటర్ మాత్రమే పోయండి. అవన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, సగం కీరా నిమ్మరసం వేసాను కదా, దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు జ్యూస్ ఎలా కలుపుతామో చూద్దాం రండి. ఇప్పుడు తేనె వేస్తున్నానండి, ఒక 2 స్పూన్లు. ఇప్పుడు జ్యూస్ పోస్తున్నాను గ్లాస్లో. దీన్ని బాగా కలుపుకోవాలి. కొంచెం కూల్ వాటర్ కూడా పోసుకుందాము. ఇదిగోండి, నానబెట్టుకున్నాం కదా సబ్జా గింజలు, అవి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు వేసాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పులు నానబెట్టుకొని అవి వేసుకుందాం. అంతేనండి, మన కీరా జ్యూస్ రెడీ అయిపోయింది. మన ఫస్ట్ సమ్మర్ డ్రింకు కీరా జ్యూస్ చేశాను కదండి, ఇప్పుడు సెకండ్ జ్యూస్ చేస్తున్నాను. దాంట్లోకి ఏమేమి పదార్థాలు కావాలో చూద్దాం రండి. ఇదిగోండి, నిమ్మరసము, సబ్జా గింజలు, చక్కెర అండి. ఇప్పుడు తయారు చేద్దాం. జ్యూస్ అయితే సబ్జా నిమ్మరసం జ్యూస్ అండి. ఇప్పుడు మనం నిమ్మరసం పిండుకుందాం. ఇదిగోండి, ఎక్కువ మరీ పిండుకోకుండా మనకి ఈ గ్లాస్కి తగ్గట్టుగా కొంచెం పిండాను. తర్వాత ఒక 2 స్పూన్లు చక్కెర వేసాను. తర్వాత కూల్ వాటర్ పోస్తున్నా అండి. ఇది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చేసేదేను, అందరికి కూడా తెలిసి ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి ఇది. తర్వాత సబ్జా గింజలు వేస్తున్నాను ఒక 2 స్పూన్లు. అంతేనండి, అయిపోయింది సెకండ్ డ్రింక్ కూడాను. చాలా బాగుంటుంది. చెప్పాను కదా చాలా ఈజీగా చేసుకోవచ్చని.
ఇవన్నీ మామూలే కదా అనుకోకండి, వడదెబ్బకి చాలా బాగుంటుంది ఇవి. ఇప్పుడు మనం మూడో డ్రింక్ చేసుకుందామండి. ఇది మాత్రం చాలా హెల్దీ అండి, చాలా మందికి తెలియదు ఇది. మనం ఎన్ని ఫ్రూట్ జ్యూస్ తాగినా కూడా దీని కిందేను అంత హెల్దీ జ్యూస్ అండి ఇది. ఇది నేను చేసి చూపిస్తాను. చాలా చూసారంటే ఇదే అనుకుంటారు మీరు, చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. చూడండి, ఇవైతే నేను అన్నం వంచాను కదా, ఆ గింజండి ఇవి. ఇదైతే కొంచెం నిమ్మదబ్బ ఊరగాయండి ఇది. ఇవి సబ్జా గింజలు, చెప్పాను కదా నేను, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చేద్దామండి. చాలా హెల్దీ అండ్ జ్యూస్ కూడా ఇది, తప్పకుండా ట్రై చేయండి. మనం ఎన్ని ఫ్రూట్ జ్యూస్ తాగినా కూడా దీని తర్వాతేను. ఇప్పుడు తయారు చేద్దాం. గ్లాస్లో ఈ గంజి పోసుకుందామండి. ఇవి చల్లగా ఉండాలి, వేడిగా ఉండకూడదు. కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఊరగాయలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వేస్తాము. ఇదిగోండి, కొంచెం చిన్న నిమ్మదబ్బ, కొంచెం ఊరగాయ అండి. దీంట్లో కలపాలి దీన్ని. దీంట్లో నిమ్మదబ్బ కలిపాను కదండి, కొంచెం సబ్జా గింజలు వేసుకుందాం. అన్నిట్లయితే సబ్జా గింజలు వేసుకోవాలండి. ఈ గింజ చల్లారినప్పుడు, ఎండాకాలం అయితే చల్లగా చేసి ఇలా కలుపుకొని తాగాలి. మనకి ఫీవర్ వచ్చినప్పుడు, బాగా ఫీవర్గా ఉన్నప్పుడు వేడి వేడి గింజలో ఇలాగే చేసుకొని తాగితే ఫీవర్ త్వరగా తగ్గిపోద్ది. చాలా హెల్దీ అండి ఇది. ఇప్పుడైతే ఇది కూడా తయారైపోయింది. అంతేనండి, మన సమ్మర్ డ్రింక్ రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోవచ్చండి, వడదెబ్బ తగలకుండా. నేను చెప్పానుగా నెక్స్ట్ వీడియోలో ఫ్రూట్ జ్యూస్ చేస్తానని, తప్పకుండా చేస్తాను. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిది కూడా ఇది. ఇది టేస్ట్ చేస్తాను నేనైతే ఇప్పుడు. చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే ఇప్పుడు మా పిల్లలకి ఇస్తాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.